నమస్తే KADAPA VARTHA. Macherla municipal chairman Turka Kishore కు కూటమి ప్రభుత్వం గట్టి షాక్ ఇచ్చింది. మాచర్ల మున్సిపల్ చైర్మన్ పదవి నుంచి తురకా కిషోర్ ను తొలగిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు బుధవారం ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. A P municipal act section one six one K ను ఉల్లంఘించినందుకు అతన్ని ఆ పదవి నుంచి తొలగించినట్లు ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది. గత పదహైదు మున్సిపల్ కౌన్సిల్ మీటింగులకు ఆయన హాజరు కాలేదని తేలడంతో ఈ పదవి నుంచి అతన్ని తొలగించినట్లు ప్రభుత్వం వెల్లడించింది. ప్రస్తుతం తురకా కిషోర్ పోలీసుల అదుపులో ఉన్నట్లు జారీ చేసిన ఉత్తర్వుల్లో ప్రభుత్వం పేర్కొంది. మరోవైపు చైర్మన్ అధికారాలను దుర్వినియోగం చేసిన కేసులో చర్యలు ఎందుకు తీసుకోకూడదో ఇప్పటికే తురకా కిషోర్ కు ప్రభుత్వం నోటీసులు జారీ చేసింది. ఈ నోటీసులపై అతడి నుంచి ఎలాంటి సమాధానం రాకపోవడంతో తురకా కిషోర్ ను మాచర్ల చైర్మన్ పదవి నుండి తొలగిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల అనంతరం పల్నాడులోని మాచర్ల టీడీపీ సీనియర్ నేతలు బొండా ఉమా, బుడ్డా వెంకన్న పర్యటించారు. ఈ సందర్భంగా వారు పర్యటిస్తున్న కారుపై తురకా కిషోర్ దుడ్డు కర్రతో దాడి చేశాడు. ఈ కేసులోనూ అతడు నిందితుడిగా ఉన్న సంగతి తెలిసిందే. అలాగే వైసీపీ నేత కడప మేయర్ కె సురేష్ బాబు పలు ఆరోపణలు వెల్లువెత్తడంతో ఆయన్ను కూడా ఆ పదవి నుంచి తొలగిస్తూ ప్రభుత్వం బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. మరోవైపు అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఓటమి పాలు కావడంతో ఆ పార్టీకి దెబ్బ మీద దెబ్బ తగులుతోంది. ఇప్పటికే పలువురు అగ్రనేతలు పార్టీని వీడి మిగతా ఇతర పార్టీల్లో చేరడం జరుగుతోంది. తాజాగా మే పద్నాలుగో తేదీన వైసీపీ ఎమ్మెల్సీ జాకియా ఖానం తన పదవికి రాజీనామా చేసి భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. ఆమె మండల డిప్యూటీ చైర్మన్ గా వ్యవహరిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. జాకియా ఖానం తన ఎమ్మెల్యే పదవికి ఇంత అకస్మాత్తుగా రాజీనామా చేయడంతో ఆ పార్టీలో కలకలం రేగింది.